మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ పర్యవేక్షణలో జరుగుతున్న ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ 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 నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా శ్రీ గౌరీ అన్నమయ్య కోలాట బృందం N Ramabujji, N Lakshmi, B Ramadevi, Gajuwaka Nritya Deepika, Kuchipudi academy L Indrani Narendra, Visakhapatnam చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గవరపాలెం గౌరీ పరమేశ్వర్ల committee chairman Konathala Santosh Apparao Naidu, retired college principal Buddha Apparao, Gavara corporation director Villuri Harikrishna, Balakrishna fans అధ్యక్షులు పొలిమేర నాయుడు, బీజేపీ నాయకులు బొడ్డేడ నాగేశ్వరరావు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చేసినటువంటి చిన్నపిల్లల భరతనాట్య నృత్యాలు, కోలాటక నృత్యాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇచ్చిన వీరిని ముఖ్య అతిథులు అభినందించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, బుద్ధ అప్పారావు మాస్టారు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారు కొత్త అమావాస్య నెల రోజుల ఉత్సవాలను సంబరాలుగా నిర్వహిస్తున్న మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబిక దేవస్థాన చైర్మన్ పీలా నాగశ్రీను గొల్లబాబు, ధర్మకర్త మారిశెట్టి శంకర్రావు, నిర్వాహకులు తిమ్మపాత్రుని చక్రవర్తి, సకల గోవిందరావు, గండేపల్లి మురళి తదితరులు పాల్గొన్నారు.
కారణదాయిని సుందరి శరణం, దేవస్వరూపిణి శ్రీకరి శరణం, ఐశ్వర్యదాయిని సిద్ధ్యర్థి శరణం, శ్రీకాత్యాయని శ్రీకన్య శరణం, అమ్మా నారాయణి దేవి నారాయణి, లక్ష్మీనుల దయ చూడవమ్మ దేవి నారాయణి, ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి, చరణము నీవేలే దేవాది దేవతవే జయము శరణం నీ దివ్యనామం, దీనుల దయ చూ.
ఐశ్వర్యదాయిని సిద్ధ్యర్థి శరణం శ్రీకాత్యాయని శ్రీకంఠ శరణం అమ్మా నారాయణి దేవి నారాయణి.